నుంచి మీ ప్రభుత్వంలో టీటీడీలో నెయ్యిలో కల్తీ జరుగుతుంది, ఇది దేవునికి పవిత్రంగా పెట్టే లడ్డూలో జరుగుతుంది ప్రసాదం. ప్రసాదం అంటే ఏ విధంగా భావిస్తారు భక్తులు? ఒక ప్రసాదం తింటున్నామంటే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం తీసుకుని వచ్చిన ప్రసాదాన్ని మనం స్థాయిని బట్టి అందరికీ పంచుతాం, ఇంట్లో పూజ చేసుకుని ఎంతో పవిత్రంగా భావిస్తాం. అలాంటి నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి ఆ రోజున ఇదే వేదిక మీద ఒక నేను దేవుడికి దండం పెట్టుకుని ఇది క్రికెట్ బాలా లేకపోతే తిరుపతి లడ్డూనా అని మీకు నేను చూపెట్టడం జరిగింది. తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మా లడ్డు ఏ విధంగా ఉందో ఒక్కసారి ఇలా అనగానే ఏ విధంగా మెత్తగా అయిపోయిందో కూడా మీ అందరికీ కూడా నేను చూపెట్టడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తిరుపతి లడ్డు ఏ విధంగా ఉంది, మా ప్రభుత్వంలో తిరుపతి లడ్డులో నాణ్యమైన నెయ్యి ఏ విధంగా వాడి చేశారనేది రుజువులతోటి ఇక్కడ మేము చూపెట్టాం. అది వైసీపీ నేతలు మతం మీద దేవుడి మీద కూడా తన రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారని చెప్పి నీకు కుక్కల లెక్క గాండ్రించి మా మీదకి వచ్చిన పరిస్థితి. ఇవాళ సిట్టు ద్వారా, సిబిఐ ఎంక్వైరీ ద్వారా, అది కూడా అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీం సుప్రీంకోర్టు ఆదేశాలతో జరుగుతున్నటువంటి న్యాయ విచారణలో వాళ్ళల్లో భాగంగా ఇవాళ సిబిఐ నలుగురిని అరెస్ట్ చేయటం జరిగింది. వాస్తవం కాదా అని ఒక్కసారి మీకు నేను మనవి చేసుకుంటున్నా. ఇవాళ నలభై ఏళ్ల బట్టి టీటీడీకి నెయ్యిని సప్లై చేయడానికి కర్ణాటక గవర్నమెంట్ ద్వారా జరిగే సప్లై వాళ్ళ ఆధ్వర్యంలో నడిచేటువంటి నందిని నెయ్యిని కంపెనీని ఎందుకు పక్కన పెట్టారు? నందిని నెయ్యి అంటే వాళ్ళు అక్కడ ఆవు నెయ్యి సరఫరా చేయటంలో దేశంలోనే అత్యున్నతమైన ప్రమాణాలతో చేయగలిగినటువంటి సంస్థ నందిని నందిని నెయ్యి సంస్థ. దానిని ఎవ్వరూ మార్చలేదు. గత ప్రభుత్వాలు, చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు ఉన్నా కానీ వాళ్ళకే సప్లై. ఎందుకంటే ఒక దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కల్లా దేవుడి ప్రసాదంలో మనం ఎంతో గౌరవంతో బాధ్యతతో ప్రవర్తించాలన్న ఉద్దేశంతో ఎవరూ కూడా అలాంటి సాహసం చేయలే. కానీ ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అలవాటు ఉంది. గతంలో చాలాసార్లు చెప్పాం, ఆయన ఇంట్లో దేవుడి గుళ్ళనే సెట్టింగ్లు వేసుకున్నటువంటి మహానుభావుడు. ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళలేడు. ఇక్కడికి ఐదు కిలోమీటర్ల తన ఇంటి పక్కనే వెంకటికి మన వెంకటాయపాలెంలో దేవుడి గుడి ఉంది, టీటీడీ వాళ్ళది. ఉగాది ఏదైనా చేయాలంటే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు, చేయలే చేయొచ్చు. కానీ దేవుడి గుడిని తన ఇంట్లో పెట్టుకున్నటువంటి ఘనత. అదేవిధంగా ఆయన గుడి కూడా ప్రతి దేవుడి గుడి ఇంట్లో పెట్టాలంటే, దేవుడిని ప్రతిష్ఠించాలంటే ఒక పెద్ద తంతు ఉంటుందండి, ప్రక్రియ ఉంటుంది, దానికి చాలా కార్యక్రమాలు చేయాలి. అవేం చెయ్యం, ఒక విగ్రహాన్ని తెడతాం, దాంట్లో దేవుడు ఉన్నా, ఎందుకంటే ఈయనే నేను దేవుణ్ణి అనుకుంటాడు కాబట్టి దేవుణ్ణి కూడా ఆ విధంగానే తీ తీసుకొని చేయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. తన ఇంట్లో ఉగాదికి దేవుడి సెట్టింగ్ని ఆరు కోట్ల రూపాయలు పెట్టేశాడని చెప్పి ఇదే వేదిక మీద మేము చెప్పడం జరిగింది. అంటే ఆయనకి హిందూ దేవతల మీద గౌరవం లేదు, హిందువుల మీద గౌరవం లేదు. అదేవిధంగా నీకు అక్కడ ఇందిరాగాంధీ స్టేడియంలో ఒకసారి నా దే రాష్ట్ర సభ అభివృద్ధి కోసం నేను యజ్ఞాలు చేస్తానని చెప్పి చెప్పులు వేసుకుని యజ్ఞశాలలోకి వెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరు చొక్కానే వేసుకోమండి యజ్ఞశాలలోకి వెళ్ళేటప్పుడు, చొక్కాలు కూడా వేసుకుని జాగ్రత్తగా చేస్తాం, ఎంతో పవిత్రంగా భావిస్తాం. అలాంటి చెప్పులు వేసుకునేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక ఈయన రాజే ఆ విధంగా ఉంటే ఆయన కిందుండేటువంటి మిగతా వాళ్ళు ఏ విధంగా అంటారంటే వాళ్ళకి ఉదాహరణే టీటీడీ చైర్మన్. ఆ రోజున మేము చెప్పాం, ఆయన నేను క్రిస్టియన్ అని చెప్పుకున్నాడు, దే వెంకటేశ్వర స్వామి నల్లరాయి అని చెప్పినటువంటి వ్యక్తిని నువ్వు టీటీడీ చైర్మన్గా చేసావు. వాళ్ళకి గౌరవమే ఉంటుంది, దేవుడి మీద భక్తే ఉంటుంది. వాళ్ళు అసలు దేవుడు అంటే లెక్కలేని తనంతో వాళ్ళు ప్రవర్తించినటువంటి అన్నీ కూడా మనం చూసాం. ఇవాళ వాటిల్లో భాగంగానే ఇవాళ జరుగుతున్నటువంటి ఒక్కొక్క ఎంక్వైరీలో కూడా అన్నీ బయటకు వస్తున్నాయి. ఇక ఈ ఇవాళ బోలే బాబా ఈ కంపెనీల గురించి మాట్లాడాలంటే రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు అధికారంలోకి రాగానే నందిని నెయ్యిని పక్కన పెట్టి వీళ్ళు బోలే బాబా అనే కంపెనీకి ఆర్డర్ ఇచ్చింది వాస్తవమా కాదా? బోలే బాబాలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు దాకా వీళ్ళు నెయ్యి సప్లై చేశారు. తర్వాత దానిలో ఎంక్వైరీ చేసి దీంట్లో కల్తీ ఉందని చెప్పి వీళ్ళే దీన్ని ఆపేస్తే బోలే బాబా ఏం చేశాడంటే ఏఆర్ అనే చెప్పి ఇంకొక ఏఆర్ డైరీ అనే దాన్ని పట్టుకుని ఏఆర్ డైరీ వైష్ణవి రెండు కూడా భాగస్వామ్య సంస్థలు, ఎందుకంటే ఈ దగ్గరలో ఒక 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 రేడియస్ లోపల ఒక డైరీ ఉండాలన్న ఉద్దేశంతో వైష్ణవి డైరీని ఏఆర్ డైరీని అప్రోచ్ అయ్యి వీళ్ళ ద్వారా సప్లై చేయడం జరిగింది. దీనిలో కూడా వీళ్ళు ఇచ్చిన రేటు వాళ్ళు సప్లై చేసిన రేటు పొంతనే లేదు. బయట మార్కెట్లో ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఉంటుంది మంచి ఆవు నెయ్యి కావాలంటే. వీళ్ళు నాలుగు వందలకి మూడు వందల తొంభైకి మూడు వందల ఇరవైకి నెయ్యిని కొనే సందర్భ సందర్భాలు ఉన్నాయి. అంటే ప్రతి చోట అవినీతే అవినీతే అవినీతే, ఎక్కడైనా డబ్బులు కొడతామే. ఆ రోజున ఇదే వేదిక మీద మేము మాట్లాడి తిరుపతిలోకి వెళ్ళి ఫీల్డ్లోకి కూడా వెళ్ళి నీకు వాళ్ళ చిల్డ్రన్స్ హాస్పిటల్ కడతామని చెప్పి పెద్ద మోసం చేయకపోతే దాన్ని ఆపాం, దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి చోట అవినీతే, ప్రతి చోట అక్రమాలే. ఎందుకంటే ఎక్కడ కదిలిస్తే అక్కడ నీకు ప్రతి దానిలో కూడా అక్రమాలే. వీళ్ళ అక్రమాలకి అంతు లేదు. దీనికి ఏంటంటే దీనికి ఒక ఉదాహరణే తిరుపతిలో నీకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సత్రాల మరామత్తు కోసం ముప్పై కోట్ల రూపాయలు కేటాయించాలని ధర్మ టీటీడీ బోర్డుని ప్రతిపాదిస్తే ఆ దీనిలో ఏంటంటే చిన్న చిన్న రిపేర్లు చేస్తే ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి అని ఆలోచన చేసి టీటీడీ బోర్డులో పెడితే వీళ్ళు నిపుణుల సలహాలు తీసుకోకుండా అవన్నీ పడగొట్టి తిరుపతిలో గోవిందరాజస్వామి, కోదండరాజస్వామి సత్రాల్లో నాలుగు వందల యాభై నాలుగు గదుల్లో ప్రతిరోజు కూడా పద్దెనిమిది వందల ఇరవై రెండు మంది భక్తులకి అవకాశం కల్పించే, వసతి కల్పించే అవకాశం ఉంటే వాటినన్నింటినీ కూడా పడగొట్టేసి ఆరు వందల కోట్ల రూపాయలతో ఈయన అచ్యుతం శ్రీపదం అని చెప్పి రెండు గెస్ట్ హౌస్లు అక్కడ పడగొట్టడం ఎందుకు, కట్టియటం ఎందుకండి? ఉన్న వాటిని బాగు చేసి వాటి డబ్బును సద్వినియోగం చేసుకోవాల్సిన పరిస్థితి ఈయనకుంది. ఇక కింద వచ్చేటప్పటికల్లా కొన్ని కోట్ల రూపాయలు టీటీడీ నిధులను అన్యాక్రాంతం చేశారు. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టం వచ్చిన పదవులు ఇచ్చారు. బోర్డులో అర్హత లేనాడికి పదవి ఇస్తావు, అదేవిధంగా సిమ్స్లో ఇంకోటి పదవిస్తావు, అదేవిధంగా నీకు ఇక అసలు నీ ఎస్వీబీసీ ఛానల్ అయితే తన జేవు సంస్థ కింద మార్చేసుకున్నావు. ఇవాళ తిరుపతిలో జరగని అక్రమాలు లేవు, జరగనటువంటి ఏమీ లేవు. అవన్నీ కూడా నీ ఐదేళ్ల, నీ నా రెండేళ్ల నీ టీటీడీ బోర్డు చైర్మన్గా నువ్వున్నప్పుడు, అంతకుముందు మూడేళ్లు ఈయనున్నప్పుడు, సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు ఐదేళ్లు టీటీడీలో జరిగినటువంటి అక్రమాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడా జరగల. హిందూతత్వం మీద చేసిన దాడిగా భావిస్తాం. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటివి జరగలేదు. ఇవాళ వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి బయటకు వస్తుంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఇవాళ ఈ వైసీపీ నేతలు వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. ప్రతి చోట వాళ్ళు చేసినటువంటి అక్రమాలు బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. Not only ఇక టీటీడీనే కాదు, మిగతా చోట్ల కూడా. అందుకని వాళ్ళకి ఏం చేయాలో ఉక్కిరి బిక్కిరి అవుతూ వాళ్ళు తమ తప్పుని సరి చేసుకునే అవకాశం లేక ఇంకా కూడా వాటి మీద ఎదురుదాడి, ఎదురుదాడి, ఎదురుదాడి. తప్పు చేసిన వాడు ఎన్నిసార్లు ఎదురుదాడి చేస్తామండి? ఎదురుదాడి చేస్తే ఊరుకుంటుందా ప్రభుత్వం? ప్రభుత్వానికి అన్నీ ఉన్నాయి. వాళ్ళు అన్నీ కూడా మేము మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, నేను వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగత ఆరోపణలకి, వ్యక్తిగతంగా దాడులకి నేను చెయ్యను. సిస్టంలో వాళ్ళు ఉన్న వాళ్ళని అందరూ కూడా పట్టుకుంటారు, చేస్తుంది సిస్టమ్ పనిచేస్తుందని చెప్పి వెరీ క్లియర్గా చెప్పినటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పర్సనల్గా ఎవరి మీద పోవట్లా, ఎవరిని పోవద్దని చెప్పారు. అందుకని సిస్టమ్ వర్క్ చేస్తుంది. ఇలాంటి సిస్టంలో మీరు చేసిన తప్పులన్నీ బయటకు వస్తాయి. టీటీడీలో సిబిఐ ఎంక్వైరీ ద్వారా ఇంకా మిగతావన్నీ కూడా బయటకు వచ్చి మీ అందరూ జైలుకి వెళ్ళే అవకాశం ఉందని మరొకసారి మీకు తెలియజేసుకున్నా. తొమ్మిది నెలల్లో మా ప్రభుత్వం ఎనిమిదో నెల అయిపోయి తొమ్మిదో నెలలోకి వస్తున్నాం. ఈ తొమ్మిది నెలల్లో ఎక్కడన్నా ఒక్క దాడి జరిగిందా దేవాలయంలో కానీ ఎక్కడైనా కానీ? మీ ఐదేళ్లలో జరిగిన దాడులను ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఒకటి కాదు, రెండు కాదు. అక్కడ రాములోరి దగ్గర నేను ఆ మాట కూడా బయటకు మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే రాముల వారికి మీరు మీరు రాముల వారికి మీరు చేసిన అపచారం గురించి మీకు నేను చెప్పేదే ఉంది. మీకు అక్కడి నుంచి వస్తే కాకినాడ, అదేవిధంగా రాజమండ్రి, అంతర్వేది, దుర్గా అమ్మవారు, నెల్లూరు గుడి, అక్కడికి వెళ్తేటప్పటికల్లా మన కడపలో గుళ్ళు, ఇవన్నిటి మీద దాడులే. పూజారుల మీద దాడుల గురించి దాని గురించి చెప్పాల్సిన పని లేదు. మీరు ఈ విధంగా కొవ్వు మీకెక్కింది, వైసీపీ నక్కలకి కొవ్వెక్కి ప్రవర్తిస్తున్నారు. నక్కలాగా జిత్తులు వద్దు, మీరు ప్ర ఫెయిర్గా మాట్లాడండి, మీరు చేసిన తప్పులను ఒప్పుకోండి, అప్పుడైనా మీకు శిక్ష తగ్గుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ వైసీపీ నక్కలకి కొవ్వు ఎక్కిన నక్కల్ని తగ్గించే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. మీ అందరినీ కూడా సరైన పద్ధతిలో మీరు చెప్ చేసిన తప్పులను బయటికి తెచ్చి మిమ్మల్ని శిక్షిస్తుంది. దానికి ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అదేవిధంగా టీటీడీలోని పవిత్రతని కాపాడటంలో మేము ముందుంటాం. ఎక్కడైనా టీటీడీలో అపవిత్రం జరిగితే చూస్తూ మేము ఊరుకోమని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.